జమ్మూ కాశ్మీర్లోని కుప్వారా జిల్లాలో భారీగా మంచు కురుస్తుంది. అసలు బయటికి రాలేని పరిస్థితి. దారులన్నీ కూడా మూసివేశారు. ఇంచుమించు మోకాల కంటే పై వరకు మంచు పేరుకుపోయింది. వెహికల్స్ ఏమీ వెళ్ళలేవు. ఇంకా నడ్డం కూడా అత్యంత దారుణమైన ఇబ్బందిగా ఉంది. అసలు బయటికి ఎవరు వచ్చే పరిస్థితి లేదు. అలాంటి పరిస్థితుల్లో ఇరవై ఆరేళ్ల వయసున్న ఒక గర్భిణికి అత్యవసర వైద్య సాయం సహా వైద్య సహాయం అవసరమైంది. అప్పుడు ఈ విషయం భారత సైన్యానికి తెలిసింది. వెంటనే రంగంలోకి దిగిపోయింది భారత సైన్యం. అసలు వెహికల్స్ కూడా వెళ్ళలేని ఆ పరిస్థితుల్లో అయితే గనక వాళ్ళు వెంటనే స్పందించి భారత సైన్యం అక్కడికి చేరుకొని స్ట్రెచ్చర్ పైన మోస్తూ ఆ ఇరవై ఆరేళ్ల గర్భిణిని కొన్ని కిలోమీటర్ల దూరం స్ట్రెచ్చర్పై ఆవిడని పెట్టి స్ట్రెచ్చర్పై మోసుకుంటూ ఆ మోకాళ్ల లోతు మంచులో కొన్ని కిలోమీటర్ల దూరం నడిచి హాస్పిటల్కి అయితే తీసుకువెళ్లారు. అది కూడా ఒకళ్ళకొకళ్ళు ఆవిడకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా జాగ్రత్తగా చేతులు మార్చుకుంటూ ఆవిడని వైద్య సహాయ నిమిత్తం ఆవిడనైతే హాస్పిటల్కి తీసుకువెళ్లారు. ఈ ఈ యొక్క వీడియోని చూసి అందరూ కూడా చాలా భావోద్వేగానికి గురవుతున్నారు. ప్రకృతి వైపరీత్యాలు అంటే ఓన్లీ సరిహద్దుల్లో రక్షించడమే కాదు, ప్రకృతి వైపరీత్యాలు ఎప్పుడు వచ్చినా కూడా భారత సైన్యం అయితే కనుక సహాయం చేయడంలో నిలబడే, ఎప్పుడు అండగా నిలబడి ఉంటుందని అయితే కనుక చాలా మంది కామెంట్ చేస్తున్నారు. కొంతమంది ఆయన ఒక వీడియో అయితే కనుక ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. ఆ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను కింద ఫస్ట్ కామెంట్లో. మీరు ఒకసారి ఆ వీడియో చూడండి. చాలామంది మీ త్యాగాలకు, ధైర్యానికి సెల్యూట్ అని అయితే కామెంట్ చేస్తున్నారు. కొంతమంది అంటే భారత సైన్యం అంటే కేవలం బలగం కాదు, అది ఒక భరోసా అని ఎప్పటికప్పుడు సైన్యం నిరూపిస్తూనే ఉందని చెప్పి కొంతమంది కామెంట్ చేస్తున్నారు. సో వీడియో లింక్ కింద ఇస్తాను, ఒకసారి చూడండి. మీకేమనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.